సో హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే మేము మన ఇల్లందు నుంచి అయితే నేను మా ఫ్రెండ్స్ అందరం కలిసి అయితే ఏడు బావులకి అయితే పోతున్నాము. ఆ ఏడు బావుల కాడ అయితే వాటర్ పడుతున్నాయా లేదని పోయి చూద్దాము. చలో.
రాక్ ఆన్ బ్రో అంది సెలవు రోజు గడిపేద్దాం లైఫ్ కింగ్ సైజు. ఒకే గదిలో ఉక్కపోత చాలు, గడి దాటాలి కళ్ళు కాళ్ళు కలలు. ఏ దిక్కులో ఏమున్నదో వేటాడి పోగు చేసుకుందాం ఖుషి. మన్నాటలో చంటోడిలా అనాలి నేడు మనలో మనిషి. మనసిప్పుడు మబ్బులో విమానం, నేలైనా నింగితో సమానం.
లొకేషన్ అయితే గ్రీనరీ రోడ్డు మీద అసలు నెక్స్ట్ లెవెల్ ఉంది. ఒకసారి చూడండి ముందు గ్రీనరీ.
ఇదో కొత్త కోణం, కొత్త ఎత్తుల్లో ఎగురుతోంది ప్రాణం. ఆనందమో ఆశ్చర్యమో ఏదోటి పొందలేని సమయం వృధా. ఉత్తేజమో ఉల్లాసమో ఇవాటి నవ్వు రంగు వేరే కదా.
గాయస్ అసలు ఇక్కడ ముందైతే మొత్తము గుట్టకి మేఘాలు తగిలినట్టుంది. వీడియోలో క్యాప్చర్ అయితే లేదో కానీ నేను వీడియోలు చూపిస్తే ఒకసారి మీరు చూడండి. ఇది
మనమంతా జీన్స్ ప్యాంటు ఋషులు,
ఈ ఏడు బావులు పోయే దారిలో అసలు మెయిన్ ఏంటంటే మనకి న్యాచురల్ లొకేషన్, గ్రీనరీ అయితే అసలు నెక్స్ట్ లెవెల్ ఉంది. అసలు రోడ్డు మీద చిన్న వర్షం పడతా ఉంటే పోతే అసలు నెక్స్ట్ లెవెల్ ఫీల్ ఉంది అందరికి.
మొదటి మనిషి కథలు
మా మాకైతే
బతికేద్దాము నిండు రేయి పగలు. ఇది ఇదే మనం
ఇది మనకి మెయిన్ రూట్ అనమాట ఏడుపాయలు పోవడానికి. ఆ ఇదంతా మనకి అడ్వెంచర్ రూటే. వర్షాలు పడితే మాత్రము మనము బండ్లు మాత్రం అక్కడ మెయిన్ రోడ్ మీద పెట్టుకొని ఇక్కడ నుంచి మనం అడ్వెంచర్ చేసుకుంటూ నడుచుకుంటూ పోవాల్సిందే ఇంకా ముందుకి.
వైపు నడిపే బలం.
బాబాయ్ ఇంకెంత దూరం ఉంటుంది బాబాయ్ ఘాట్ రోడ్డు?
పోగెళ్ళి పోగెళ్ళి కాడికి పోవాలి.
అంత దూరం ఉందా ఇంక రోడ్డు?
ఏ రోడ్
మొత్తం ఇంతే ఉంటుందా? బండి పోద్దా? బండి పోద్దా? ఓకే.
రాక్ ఆన్ బ్రో అంది సెలవు రోజు.
ఇప్పుడు ముందు వచ్చినాం కదా, అక్కడ నుండి ఇక్కడికి రోడ్డు ఎండ్ ఆఫ్ అనమాట. ముందు చెట్టు పడ్డం వల్ల ముందుకు రూట్ లేదు. ఇక్కడ నుండి మళ్ళీ అడ్వెంచర్ చేసుకుంటూ నడుచుకుంటూ పోవాల్సిందే. ఇప్పుడు చాలా పోయేది చూద్దాం.
గడి దాటాలి కళ్ళు కాళ్ళు కలలు, ఏ దిక్కులో ఏమున్నదో వేటాడి పోగు చేసుకుందాం ఖుషి.
బండ్లు అయితే అసలు ఘోరంగా జారుతున్నాయి ఇక్కడ నుంచి. ముందుకు పోయి చూద్దాం ఇంకెట్లుంటుందో. బండ్లు పోతే పో, మా వాళ్ళు బండ్లు పోవంటే బండ్లు పోయి చూపిస్తామని చెప్పి బండ్లు అయితే తీసుకొని వస్తారు. ఇక్కడ నుంచి అయితే గ్రీనరీ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. ఇంకా మొత్తం ఇప్పుడు ఇదంతా గుట్టే అనమాట మేము పోయేది. ఇంకా ముందు గ్రీన్ చూడండి, అసలు గ్రీనరీ నేచర్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్.
మనసిప్పుడు మబ్బులో విమానం, నేలైనా నింగితో సమానం.
మేము ఇక్కడికి బండ్లు అయితే ఆపుకున్నాము. ఇక్కడ నుంచి మేము అందరం కలిసి నడుచుకుంటూ పోవాల్సిందే. చూడండి ఇంకా ఇంకొక వన్ కిలోమీటర్ ఏమో ఉంటుందంట ముందుకి. గ్రీనరీ చూడండి ఒకసారి బ్యాక్ సైడ్ మస్తు ఉంటుంది.
ఆనందమో ఆశ్చర్యమో ఏదోటి పొందలేని సమయం.
ఆల్రెడీ చాలా మంది అయితే పోయి రిటర్న్ కూడా వెళ్ళిపోతారు. నీళ్ళు అయితే అసలు ఫుల్ పడుతున్నాయంట. పోయి చూద్దాం అసలు ఎట్లుంటుందో. నేను కూడా పోవడం ఫస్ట్ టైం ఇక్కడికి ఏడు బాల్ అనేది.
మాకు ఇక ఇక్కడ నుంచి వాటర్ సౌండ్ స్టార్ట్ అయిపోయింది. ముందు వాటర్ అయితే ఫుల్ పడుతున్నాయంట, ముందు పోయి చూద్దాము. ఇక్కడ నుంచి సౌండ్ అయితే అసలు ఘోరం వస్తుంది మాకు.
బ్యాక్ ప్యాక్ లో బరువు లేదు అసలు, వినలేదా మొదటి మనిషి కథలు, అలా బతికేద్దామో నిండు రేయి పగలు. ఇది మనం, ఇదే మనం
అయితే రీచ్ అయిపోయినాం మేము. బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు మీరు.
మార్చే గుణం, ఇదే ధనం, ఈ ఇంధనం, రానున్న రేపు వైపు నడిపే బలం.
గైస్ ఫైనల్గా అయితే ఏడు బాల్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయినాము. అసలు ఇక్కడ వచ్చేటప్పుడు దానిలో గ్రీనరీ, అసలు ఆ వెదరు అసలు నెక్స్ట్ లెవెల్ ఉంది మొత్తానికి. కాకపోతే ఏంటంటే నేను వీడియోలో ఏడు బాల్ కవర్ చేయలేకపోయినా. ఇక్కడైతే ఘోరంగా వర్షం పడుతుంది. వర్షం పడడం వల్ల అది పైకి ఎక్కితే జారుతుంది అని చెప్పేసి నేను మేమైతే ఎవరం ఎక్కలేదు అంత రిస్క్ తీసుకొని. కాకపోతే మీరు సపోర్ట్ చేస్తే మాత్రం నెక్స్ట్ టైము హండ్రెడ్ పర్సెంట్ మేము ఆ ఏడు బాల్ కూడా కవర్ చేస్తాము. మనకి ఒక వన్ కే సబ్స్క్రైబర్స్ అయితే మాత్రం ఇలాంటి మంచి మంచి వాటర్ ఫాల్స్ ఇంకా చిన్న చిన్న వీడియోలు మంచిగా చేద్దామని అనుకుంటున్నాం. దీనికైతే మీరు చేయాల్సిందంటే ఏం లేదు, మాకు జర సపోర్ట్ చేసి ఆ లైక్ బటన్ ఒత్తి జర సబ్స్క్రైబ్ చేస్తే చాలు. ఇంకా మేము మంచి మంచి కంటెంట్లతో మీ ముందుకు వస్తాం. Okay, bye.